నమస్తే, కుండలిని మూల శక్తి ఛానల్ తరపున స్వాగతం. ఈరోజు విషయం శరీరములు. యోగ సాధన అనుభవ ప్రకారంగా మన భౌతిక శరీరమే కాకుండా శరీరం చుట్టూ ఆవరించి మనకు కనిపించని అనేక శరీరాలు ఉన్నాయి. వాటిలో మూడు అతి ముఖ్యమైనవి. అవి ఒకటి భౌతిక శరీరము, రెండు సూక్ష్మ శరీరము, మూడు కారణ శరీరము. అవి చేసే పనులు, వాటి గుణములు మొదలైనవి ముక్తసరిగా తెలుసుకుందాం. ఒకటి భౌతిక శరీరము. పంచభూతాలైన భూమి, నీరు, అగ్ని, గాలి మరియు ఆకాశం యొక్క శక్తులను కలిగి ఉంటుంది. జననం, పదార్థాలు, పెరుగుదల, పరిపక్వత, క్షయం మరియు మరణం అనే ఆరు లక్షణములకు లోబడి ఉంటుంది. ఆత్మ యొక్క మొదటి వాహనం మరియు పునర్జన్మల సమయంలో రెండు ఇతర శరీరాలకు వాహనంగా ఉంటుంది. భౌతిక మరియు సూక్ష్మ శరీరాల నుండి పొందే ఆహారం, నీరు మరియు గాలి అవసరం. మరణ సమయంలో సూక్ష్మ మరియు కారణ శరీరాలు కలిసి భౌతిక శరీరాన్ని విడిచి వెళ్ళిపోతాయి. రెండు సూక్ష్మ శరీరము. ఈ శరీరం చుట్టూ భౌతిక శరీరం ఉంటుంది. ఇది కాంతి ప్రకాశం యొక్క శక్తిని కలిగి ఉంటుంది. ఆత్మ యొక్క రెండవ వాహనం. ప్రాణ, అపాన, ఉదాన, సమాన మరియు వ్యాన అనే ఐదు వాయువులకు జీవ లేదా ప్రాణశక్తిని తీసుకువెళుతుంది. మనస్సు మరియు మానస శక్తిని కలిగి జ్ఞానాన్ని కలిగి ఉంటుంది. డెబ్బై రెండు వేల నాడుల స్థానములు భౌతిక శరీరంలో చక్కగా కలిసిపోతాయి. భౌతిక శరీరం యొక్క ముఖ్యమైన శరీర నమూనాగా ఉండి మరణించిన భౌతిక శరీరం యొక్క చివరి అవశేషాలు నాశనం చేయబడినప్పుడు విచ్ఛిన్నమై ఈ శరీరం అదృశ్యమవుతుంది. ఒక యోగి దివ్య దృష్టి, దూర శ్రవణాన్ని పొందడం కోసం ఈ శరీరమును ఉపయోగించుకుంటాడు.
మూడు, కారణ శరీరము. విముక్తి లేని ఆత్మ యొక్క అన్ని భవిష్యత్తు జన్మలకు మూలం భౌతిక మరియు సూక్ష్మ శరీరాలకు ఏకైక కారణం అయిన మ్యాప్ టెంప్లేట్ తదుపరి జన్మలలోని ప్రతి అంశాన్ని నిర్ణయిస్తుంది. ఉన్నత జ్ఞాన స్పృహ కోసం ఒక ముఖ్యమైన ద్వారం లాగా ఉంటుంది. అన్ని గత జన్మల జీవిత అనుభవాల కోసం గిడ్డంగిలా ఉంటుంది. ప్రాపంచిక వస్తువులు మరియు ఆనందాల కోసం తీవ్రమైన కోరికలను కలిగి ఉంటుంది.